శత్రునాశనం కొరకు, భార్యా వియోగం తొలగుట కొరకు దర్శించవలసిన క్షేత్రంలో మన ముప్పై రోజుల దేవాలయ యాత్రలో భాగంగా మూడవ రోజు మూడవ ఆలయాన్ని గురించి తెలుసుకుందాం. అదే శ్రీ ఆది కుంభేశ్వరాలయం. ఈ ఆలయం తమిళనాడు కుంభకోణంలోని ప్రధాన ఆలయం. అతి ప్రాచీనమైన ఈ ఆలయం కావేరీ నది, అరసలార నదుల మధ్యలో ఉంది. శైవులు దర్శించవలసిన దేవాలయాల్లో ముఖ్యమైనది. స్వామివారు Kumbeshwara lingam, అమ్మవారు Mangalaambika devi. యాభై ఒకటి శక్తిపీఠాల్లో ఒకటిగా భక్తులు నమ్ముతారు. శివలింగం పైభాగం కొద్దిగా వంగి ఉన్న కారణంగా కుంభకోణం అనే పేరు వచ్చింది. కుంభం అంటే కుండ, కోణం అంటే వంపు. గరుత్మంతుడు అమృతపాండమును తీసుకుని వెళ్తుండగా ఈ ప్రాంతంలో ఒక అమృతపు చుక్క జారిపడిపోతుంటే శివుడే స్వయంగా ఇక్కడ ఇసుకతో ఒక కుండను తయారు చేసి అందులో ఆ జారే అమృత బిందువు పడే విధంగా చేసి అందులో స్వయంభూలింగంగా ఉండిపోయాడు. ఆ కుండ చేసినప్పుడు పైభాగం కొద్దిగా వంగినట్టుగా వచ్చిన కారణంగా కుంభకోణం అని పేరు వచ్చింది. రావణుడు సీతాపహరణం చేసిన తర్వాత శ్రీరాముడు సతీవియోగ దుఃఖంతో ఇక్కడికి వచ్చి స్వామిని ఆరాధించి వెళ్లి తన శత్రువైన రావణ సంహారాన్ని చేశాడని పురాణ సారాంశం. గంధ ద్రవ్యాల లేపనం తప్ప ఇక్కడ స్వామికి నిత్యాభిషేకాలు జరగవని చెప్తారు. మరి మరొక వీడియోలో మరొక ఆలయం గురించి తెలుసుకుందాం.